యా కుందేందు తుషారహార ధవళా యా శుభ్రవస్త్రావృత. శ్రీమాత్రే నమః. శరన్నవరాత్రుల్లో ఇవాళ 7వ రోజు జగన్మాత మనందరికీ జ్ఞానప్రదాయిని అయినటువంటి సరస్వతి మాతగా దర్శనమిస్తున్నారు. మా ఇంట దేవీ నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మీ అందరూ చూస్తున్నారు కదా. మీ అందరికీ మా ఇంటి నుండి సరస్వతి మాత దర్శనం. దర్శించుకున్న వాళ్ళందరికీ జ్ఞానం కలగాలని అమ్మ తరపున మీ అందరి కోసం అమ్మను నేను వేడుకుంటున్నాను. జ్ఞానం లేకుండా జీవించటం అనేది ఒక వ్యర్థమైనటువంటి జీవితం. అందుకని ఎన్ని సంపదలున్నా జ్ఞాన సంపద మాత్రమే ప్రధానమైనటువంటిది. శ్రీమాత్రే నమః.